Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఆయిల్ ఏమీ యూస్ చేయకుండా నేనైతే Chicken curry చేశానండి. ఎలా చేయాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ వాడడం చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇలా హెల్తీగా Chicken curry ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లాస్ట్ టూ వీక్స్ నుంచి నేను ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నానండి. ఒక సండే కూడా ఇంట్లో ఉండింది కూడా లేదు. ఇంక అందుకని ఈరోజు ఈవినింగ్ మా వారు చికెన్ తీసుకురమ్మని చెప్పాను, చే తీసుకొచ్చారు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు. ఇప్పుడు Chicken curry అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఏం లేదండి, ఫస్ట్ చికెన్ తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. దాన్ని మన పెద్ద ముక్కలు ఉంటే కొన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. దానిలో కొన్ని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని కొంతమంది ఏంటంటే కొబ్బరి పాలు కూడా వేసుకుంటారండి. అలా వేసుకున్నా కూడా కొబ్బరి పాలు విడిగా తీసుకొని వేసుకున్నా కూడా బాగుంటుంది. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. మన కొబ్బరి పాలలోనే మనకి ఆ కొబ్బరి పాలల్లో ఉండే కొబ్బరి నూనెలో ఉంటుంది కదా ఆయిల్, అదే సరిపోతుంది అనమాట. కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు చికెను నేను కలుపుకోవడానికి అని చెప్పేసి అది వేరే బౌల్లోకి పెట్టేసుకొని ఇంకా ఆ బౌల్లో ఈ నేను నేను ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న ప్యాకెట్ పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేసుకుని ఇదన్నిటిని కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకోవాలి. సోంపు వేసుకోవాలి. సోంపు వేసుకున్నా కూడా బాగుంటుంది. నా దగ్గర సోంపు అయిపోయింది, అందుకే నేను వేయలేదు. దీనిలోనే సాల్ట్ అవన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనిలోనే వేసుకోవాలి. మనకి ఎక్కువగా ఏమీ హెవీగా మసాలాలు ఏమీ అవసరం లేదండి. ఇలా ఈజీగా Chicken curry అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను యాక్చువల్గా మేము సండే కంపల్సరీ నాన్ వెజ్ తింటాము. ఈ రెండు సండేలు, ఒక సండే హైదరాబాద్లో ఉన్నాం, ఒక సండే గుంటూరులో ఉన్నాము. అక్కడ కూడా తిన్నాంలే, కానీ మళ్ళీ మేము ఇంట్లో చేసుకోలేదు కదా అనేసి మేము తెచ్చుకున్నాము. ఇంకా మేము వీక్లీ ఎప్పుడైనా మేము తినాలనుకుంటే తెచ్చుకుంటూనే ఉంటామన్నమాట చికెను. ఇంకా ఫిష్ అలాంటివి అయితే ఒక సండేనే, కానీ చికెన్ అయితే మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకొని తింటూ ఉంటాము. ఇంకా నాకైతే ఈ చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తిన్ ఎక్కువ చేస్తూ ఉంటాను, రకరకాల ప్రయోగాలు కూడా కొత్త కొత్తవి చేస్తూ ఉంటాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చికెన్ని ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా ఉంటే మరి కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. వాటిని ముక్కలకి బాగా పట్టే వరకు మిక్స్ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక వన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కర్రీ మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ ప్రాసెస్లో చికెన్ ఎవరైనా ట్రై చేసి చూడండి. ఆయిల్ ఏమీ అవసరం లేకుండా ఇలా ఈజీగా, మనకి చాలామందికి తెలుసు చికెన్ అంటే ఇష్టము, కానీ ఆయిల్కి భయపడి ఇంకా చికెను అవన్నీ తినడం మానేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఆయిల్ ఏమీ యూస్ చేయకుండా ఇలా చేసుకొని చూడండి. నెక్స్ట్ ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉండేసరికి నేను ఈలోపు ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇంకా ఏంటంటే నేను ఇది మధ్య ఈ మధ్య హైదరాబాద్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే ప్రిస్టేజ్ ఒకటి బౌల్స్ అయితే ప్రిస్టేజ్ ఒకటి, పొంగనాలది ఒకటి, మామూలు ఒక ఒక బౌల్ ఒకటి, ఈ ప్రెస్టేజ్ది ఒక కుకింగ్ బౌల్ ఒకటి, రెండు తీసుకున్నానండి. అది ఒక ఇడ్లీ పాత్ర కూడా తీసుకున్నాను. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళానని వీడియో పెట్టాను కదా, దానిలో పె దానిలో అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది చూడండి, నాకు హాఫ్ కేజీ చికెన్ కాబట్టి నేను కొంచెం, అందరూ ఏంటంటే ఉల్లిపాయలు కొంచెం పొడవుగా కోస్తూ ఉంటారు, కానీ నేను ఏ కర్రీలైనా అట్లా చిన్న చిన్నగా కోస్తూ ఉంటాను. అప్పుడే నాకు ఎందుకో బాగుంటాయి. ఉల్లిపాయలు పెద్ద పెద్దగా కోస్తే కర్రీ కూడా ఏదో తొక్కు తొక్కుగా అట్లా కనిపిస్తూ ఉంటుంది. నాకు అట్లా ఇష్టం లేదు. నేను చిన్న చిన్న పీసెస్ ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ కట్ చేసుకుంటాను. పెద్ద పెద్ద పీసెస్ అయితే నేను ఏ కర్రీలో కూడా వేయను. అది ఫిష్ కర్రీ కానీ ప్రాన్స్ కానీ ఏదైనా కూడా నాకు అది అలవాటు అనమాట. పెద్ద ముక్కలు అయితే నేను అసలు పెద్ద పెద్ద పీస్ పెద్ద పెద్దవి పొడవుగా ఆనియన్స్ అయితే నేను అసలు కట్ చేయను, కొంచెం చిన్నవే చేసుకుంటాను. కొంచెం కొంచెం టైం పట్టినా కూడా పర్లేదు. దీనికి నేను ఎప్పటి నుంచో చోపర్ ఒకటి తీసుకుందాం, ఆనియన్ చోపర్ తీసుకుందాం అనుకుంటున్నానండి, కుదరట్లేదు. ఎప్పటికప్పుడు అది వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూనే ఉంది. మేము సండే అయితే సండే అయితే నాన్ వెజ్ తింటాము. మిగిలిన డేస్లో కూడా ఇంక అప్పుడప్పుడు మేము ఇంక బయటికి వెళ్ళి తినడం కూడా చాలా తక్కువ అనమాట. అంత టైం ఉండదండి మాకు వెళ్ళడానికి, ఒక సండే మాత్రమే. మిగిలిన రోజుల్లో ఏదైనా కూడా మేము ఇంట్లోనే కుక్ చేసుకొని తింటాము. ఇంకా నేను ఇప్పుడు ప్యారలర్గా కర్రీ అయ్యేసరికి రైస్ కూడా కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇంక రెండు అయ్యేసరికి ఇప్పుడు టైం ఎయిట్ అయిపోయింది. ఇంక వేదాంశి మళ్ళీ పడుకుంటుందని చెప్పేసి తన కోసం అని చెప్పేసి తొందరగా చేద్దామని తొందర తొందరగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా చూడండి, నాకు రోజు మొత్తంలో కిచెను ఇవన్నీ సర్దుకోవడమే నాకు చాలా పని అయిపోతుందండి. వేదాంశి వచ్చి ఆ కబోర్డ్స్లో అన్నీ లాగేసి కింద పడేస్తూ ఉంటుంది. అవన్నీ తీసుకొని పెట్టుకొని సర్దుకోవడమే నాకు రోజంతా చాలా పెద్ద పని అనమాట. కానీ నేనేమీ అనలేను తనని. ఇంకా ఇంకా వేస్తే వేసిందిలే, నేనే మళ్ళీ తీసుకొని సర్దుకుంటూ ఉంటాను. ఇప్పుడు చూడండి, ఈ ఆనియన్స్ ఇవన్నీ ఇది చెప్పాను కదా, ఇది ప్రిస్టేజ్ అండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది నేను ఇంకా కుకింగ్కి అలాంటి వాటికైతే యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాను. ఏమన్నా సాంబార్ కానీ ఏమన్నా కర్రీస్ చేసుకోవడానికి అట్లా అని చెప్పేసి చాలా బాగుందండి.
ఇప్పుడైతే దీన్ని Chicken curry చేద్దాం, Chicken curry దీనిలో చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇట్లానే ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా దీనిలో నూనె ఏమి వేసుకోకుండా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని ఉల్లిపాయలు టమాటాలు కుక్ అవ్వడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం సేపు అయ్యాక అవైతే ఫ్రై అయిపోతూ ఆనియన్స్ ఫ్రై కాదు బాయిల్ అయిపోతాయి. చూడండి, ఇంక మనం ఇంకా నూనె ఏం అవసరం లేదండి. కొబ్బరి పాలు వేసుకుంటాం, కొబ్బరి పచ్చి కొబ్బరి కొబ్బరి పాలు అవి వేసుకుంటాం కదా, అవి అవి దానిలో ఉండే ఆయిలే సరిపోతుందన్నమాట. ఈ ఫ్రై ఈ చికెన్ కర్రీకి మనం ఎక్స్ట్రా ఆయిల్ అయితే ఏమీ అవసరం లేదు. సింపుల్గా మనకి ఇంట్లో ఉండే వాటితోనే ఇట్లా Chicken curry అయితే చేసుకోవచ్చు. చూడండి, దీన్ని నేను దీంట్లో ఏ హెవీ హెవీగా మసాలాలు కూడా ఏమీ వేయట్లేదు. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి తప్ప ఇంకేమీ యాడ్ చేయట్లేదు. ఇట్లా ఈజీగా నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మనకి తెలిసిందే కదా, ఆయిల్ లేకుండా ఉంటే మనకి ఏదైనా బెటరే హెల్త్కి. నేను కొంచెం ఇంట్లో కూడా నేను బాగానే హెల్త్ కేర్ అవి తీసుకుంటూ ఉంటానండి. ఎప్పుడూ బయట ఫుడ్ అలాంటివి చాలా ఎక్కువ చాలా తక్కువ ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు తప్ప మిగిలిన టైంలో మ్యాక్సిమం నేను ఇంట్లోనే కుక్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అన్నీ బాయిల్ అయిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని వేసుకోవాలి. చూడగానే ఇది గ్రేవీ ఇది గ్రేవీ బాగానే వస్తుందండి. ఇంక మనం ఎక్స్ట్రా వాటర్ కూడా ఏమీ అవసరం లేదండి. దీనిలో ఉన్నాయి కదా ఈ కొబ్బరి పాలు ఇవన్నీ, ఇవి ఇవి చాలన్నమాట కుక్ అవ్వడానికి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది కుక్ అవ్వడానికి. ఇంకా అడుగంటకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంక నేను ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా ఏమీ అవసరం లేదు. ఇంకెవరైనా గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకేమీ అవి కూడా ఏమీ అవసరం లేదండి. దాంతోనే ఇప్పుడు మనం ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఆ మసాలాతోటే మొత్తం ఫ్రై అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకో బాయిల్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు చూడండి, ఇదైతే ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. ఈ లోపు వెళ్ళేసి మేము ఫ్రెష్ అప్ అయ్యేస్తే ఇంక కర్రీ అయిపోయాక తి తినేసేయచ్చు అనమాట. ఇంక ఈ లోపు రైస్ కూడా బాయిల్ అయిపోయింది. ఈ వేదాంశి ఈరోజు మధ్యాహ్నం అస్సలు పడుకొని అప్పుడే లే పడుకోలేదండి, రోజు త్వరగా పడుకుంటుంది. చూడండి, ఇట్లా బాయిల్ అయ్యేసరికి ఆయిల్ కొంచెం ఆయిల్ ఆయిలీగా చూడండి ఎట్లా వచ్చిందో. నా కొబ్బరిలో ఉండే అవంతా ఆయిల్ అంతా వచ్చేసింది అనమాట బయటికి. చూడ్డానికి చాలా బాగుంది. ఇదంతా ఇంక ఈజీగా కుక్ అయిపోయింది అనమాట. ఇంకెక్కువ ఎక్కువ టైం కూడా ఏం అవసరం లేదు. ఇంకా పైన కొత్తిమీర అలాంటివి వేసుకోవడం, ఇంకేమీ మసాలాలు ఎక్స్ట్రాలు ఏమీ అవసరం లేదండి. ఇలా చేసుకొని చూస్తే ఈజీగా అయిపోతుంది అనమాట. Chicken curry ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఆయిల్ ఏమీ యూస్ చేయకుండా ఇలా హెల్తీగా ఎవరికన్నా కావాలంటే Chicken curry చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనకి తెలిసిందే కదా, హెల్త్ అవేర్నెస్ వచ్చి చాలామంది ఆయిల్ కానీ రైస్ కానీ అలాంటివన్నీ చాలా వరకు అవాయిడ్ చేసేస్తున్నారు. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది చూడండి. నాకైతే చూడడాన్ని చూస్తూనే చాలా బాగా బాగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. సాల్ట్ అవి చూసుకొని లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పెట్టే ఇంకా మా వారికి వేదాంశికి పెట్టడానికి వాళ్ళ కోసం అని చెప్పేసి ప్లేట్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూడాలి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇంకెవరైనా ఇట్లా ఇట్లా ఆయిల్ లేకుండా Chicken curry అయితే చేసుకొని చూడండి, టేస్ట్ అయితే సూపర్ వచ్చిందనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.